అండి, ఈయన రైతు అయితే నెల్లూరు నుంచి వచ్చారు. ఈయనైతే ఇప్పించిన ఆయన కాయదాతను మీకు అనుకూలమైన రేట్లో మాట్లాడి ఇప్పిస్తారు. మీ పేరండి? యాడ నుంచి వచ్చారు?
నేను నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం.
నెల్లూరు జిల్లా బుచ్చికొండపాలెం నుంచి వచ్చారు. బుచ్చిరెడ్డిపాలెం.
శ్రీనివాసరెడ్డి.
ఎన్ని గేదెలు ఉన్నాయి మీకు?
15 గేదెలు ఉన్నాయి.
15 గేదెలు ఉన్నాయి. ఇప్పుడైతే 2 గేదెలు తీసుకున్నారు కదా. ఆడ ఒకటి, అదొక గేదె,
బండి ఎక్కి
ఇంకోటి ఎటు ఉంది?
బండి ఎక్కించలే.
బండిలో ఎక్కిచ్చారు, అయిపోయింది. చూపించా లాంగ్ వీడియోలో చూడండి. నేనైతే ఇప్పించిన ఆయన. మీ పేరు అన్న?
కోటి నరసరావుపేట.
కోటి నరసరావుపేట నుంచి వచ్చారనమాట. మీరైతే మీ వచ్చే రైతులకి అనుకూలమైన రేట్లు ఇప్పిస్తారుగా,
జాగ్రత్తగా ఇప్పిస్తా. మొన్న ఆ రెడ్డి గారు వచ్చిండు, అంత రేటు అంత షాప్లో ఇప్పించే గొడ్లు.
చౌకగా ఇప్పించారనమాట. ఒకటే విడిగా అయితే చాలా రేటు పడేది.
ఆడకాడ గేదెకి 10,000 తేడా ఉంది.
1,20,000కు మంచి జాతి గేదె వచ్చింది. 85,000కి కూడా మంచిది వచ్చింది. కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేయండి. నెంబర్ చెప్పండి అన్న.
95 53 31 31 09.
95 53 31 31 09 ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంక వచ్చి మాట్లాడుకొని ఈయన మంచి రేట్లో ఇప్పిస్తారు, అనుకూలమైన రేట్లో వచ్చి కొనుక్కోండి. Thank you for watching. చూస్తున్నాం Discover India Farms. నేను మీ Paramesh.